వలస పక్షుల ఆరాటం ఏంటంటే దాకా ఒక పార్టీలో ఉంటారు ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఉన్న పార్టీని విమర్శించడం ఇది రాజకీయాల్లో సర్వసాధారణ విషయమైనా దానికి కూడా ఒక స్థాయి ఉంటుంది లిమిట్ దాటి మాట్లాడగలం ఆ క్రమంలోనే మన నేను నా రక్తం చూస్తే నా రక్తం చూస్తే ఎర్రగా ఉండదు పసుపుగా ఉండదు అని చెప్పుకొని తిరిగిన అన్నపూర్ణ సీనన్న ఈ మధ్య తన ఈ మధ్య వేరే పార్టీలో చేరి ఒకసారి ఏదో మాట్లాడారు సరే బయట పార్టీ బయట పార్టీకి వెళ్ళాడు ఆయన ఏదో తన శిల పరీక్ష చేసుకుంటున్నాడు అంటున్నాం కానీ ఇటు పార్టీ నాయకత్వాన్ని కానీ నాయకత్వం ఈరోజు కావాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా నాయకులు శ్రీ కావృష్ణారెడ్డి గారి గురించి కానీ వ్యక్తిగత దూషణతో మాట్లాడుతున్నప్పుడు మా తప్పల యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఏదో పెద్దోళ్ళను చేయాలని మా ఉద్దేశం కాదు ఒక్కసారి ఆలోచించుకోవాలి సీనన్నా పార్టీ నాయకత్వం తొమ్మిది ఎలక్షన్లు జరిగినాయి నాయకులంతా మారిపోయి ప్రతి ఎన్నికలకు నాయకుల్ని మారుస్తున్నారు అని చెప్పి నువ్వేదో విమర్శించావు ఓకే అది తర్వాత నువ్వు ఈ కావల్లో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పనిచేసారు ఏ రోజన్నా తొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినా ఎన్నో మున్సిపల్ ఎలక్షన్లు జరిగినా ఒక్క వార్డు గాని ఒక్క బూత్ కానీ తీసుకొని పనిచేసి మెజార్టీ తీసుకొచ్చిన సందర్భం ఏదైనా ఉంటే చెప్పు మేము మర్చిపోయింటే ఏ రోజు లేదు నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొని తిరిగావే తప్ప ఏ రోజు బాధ్యతయుతంగా పార్టీలో పనిచేయలే నీకెందుకన్నా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని విమర్శించే స్థాయి అని ఇది చెప్పు తెలుగుదేశం ఎలక్షన్ కోసం మారుస్తుంది అనేసి ఇక ఏదో మా కృష్ణారెడ్డి అన్న గారు మన కాదురు అని ఆయన ఏదో కామెంట్ చేశారని మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే పంతొమ్మిది నుంచి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎన్ని అరాచకాలు జరిగాయో వాళ్ళ మనస్సాక్షికి తెలియాల అంటే ఆయన నా దైవం మా దేవుడు అని చెప్పుకున్న ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా ఏమైపోయింది ఒకసారి మనసు తెచ్చుకున్నా కేంద్ర ప్రభుత్వం ఈ కావలికి మంచి నీటి పథకం పైలాన్ని వంద కోట్ల రూపాయలతోటి పైలాన్ని నిర్మిస్తే విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా మర్చిపోతే గుర్తు చేసుకున్నా సీనియర్ పాత్రికేయుల మీద ఈ కావల్లో రెండు సార్లు మూడు సార్లు దాడి జరిగినాయి ఇదంతా మీ అందరికీ తెలుసు ఇదంతా ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా తెలుగుదేశం పార్టీ నాయకులపై వ్యక్తిగత వ్యక్తిగతంగా దాడులు జరిగినాయి ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా ఈరోజు అక్రమంగా మాలాంటి నాయకుల పైన మాలాంటి కార్యకర్తల మీద మా నాయకులందరి మీద మామూలు కేసులు ఉన్నాయి అట్రాసిటీ కేసులు ఉన్నాయి అందులో నువ్వు కూడా నీ మీద కూడా ఏదో కొన్ని కేసులు ఉన్నాయి నువ్వే తప్పు చేసేవాళ్ళు నీ మీద కేసు నీ మనసాక్షి తెలీదా ఈ పార్టీ పెట్టి వెళ్ళావు అక్కడ ఉంటున్నావు సరే ఓకే నీ పార్టీ నుంచి నిజాయితీగా పనిచేసా వెళ్ళిన రోజు నుంచి ఒక పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకుడి మీద వ్యక్తిగతం దూషణ చేయడం ఎంతవరకు సభకు అదేనా అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కృష్ణారెడ్డి గారు నాకు స్నేహితులు అంటే పంతొమ్మిది ఎనభై రెండు నుంచి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు అంటే నలభై రెండు సంవత్సరాల నుంచి ఆయనలో కనబడని అహంకారం ఆయనలో కనబడని దుర్మార్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కనపడిందా ఇదంతా పబ్లిక్ గమనిస్తానే ఉంది మీరు పార్టీ మార్చే మారండి మారిపోయారు అయిపోయింది ఒక పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకుడి మీ ప్రతాప్ రెడ్డి గారి ప్రతాప్ అనకూడదంట నువ్వు మాత్రం ఒక గల్లీ స్థాయిలో లేదో తెలియదు పట్టణ స్థాయిలో లేదో తెలియదు మేం ఎన్టీఆర్ అభిమాని అన్నపూర్ణాశ్రీని మేము పెంచితే నువ్వు నాయకుడి లాగా చలావణి చేయో ఏ రోజు తెలుగుదేశం పార్టీ ఏ ఎన్నికల్లో నిజాయితీగా పనిచేసేవాళ్ళు లేదో నీ మన సాక్షికి తెలుసు కాదు పార్టీ గెలుపు కోసం పనిచేయాలా పైన అండగా నిలబడాలా ఏ రోజు చేసేవారు లేదో నీకు తెలుసు మేము ఏ రోజు నేను ప్రశ్నించాలా అలాంటిది తెలుగుదేశం పార్టీ నాయకులు మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీసులతో ఈ రోజు కావాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారు వస్తే ఆయన్ని వ్యక్తిగతం విమర్శిస్తారా ఇన్ని అరాచకాలు ఈ రోజు మీకు తెలుసు దళిత సోదరుడు కరుణాకర్ జరిగింది ఈ ప్రభుత్వంలోనే ఇట్లాంటివి ఎన్నో అక్రమాలు చేస్తా ఉంటే వీటన్నిటిని గత ఐదు సంవత్సరాల నుంచి మా కృష్ణారెడ్డి అన్న నిశితంగా పరిశీలించినట్టున్నాడు ఆయన నిశితంగా పరిశీలించినట్టున్నాడు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజాయుతంగా ఈ ఎన్నికలు జరగాలన్నా ఈ వైసీపీ అరాచకాలను అడ్డుకోవాలన్నా ఎంతో కొంత దూకుడు తోటి వాళ్ళకి అటాకిస్తే కానీ వాళ్ళు కంట్రోల్ అవ్వరుగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నైతిక స్థైర్యాన్ని నింపుతూ మనం ఎన్నికల్లో గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ధోరణిలో ఈ వైసీపీ వాళ్ళ హక్కులు చాలా ఎండ కట్టడానికి కొత్త దూకుడుతోటి మాట్లాడి మా అందరిలో జోషి నింపాడు అంతేగాని ఆయన ఆయన స్వతహాగా ఒక ఎడ్యుకేటెడ్ ఆయనకు అన్ని తెలుసు ముళ్ళను ముళ్ళుతోనే తీయాలి వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలన్న ధోరణిలో ఆయన ప్రయత్నం ఎంకల సమయం కాబట్టి అలాగే ఉంది దానికి మీరు ఏదో వ్యక్తిగత దోషణ దిగి మేము ఎమ్మెల్యే గారి బెడ్రూమ్ లోకి వెళ్తాం బాత్రూమ్ లోకి వెళ్తాం మీకు అక్కడ సముచిత స్థానం లేదు మీ కార్యకర్తలని గౌరవించట్లేదు అదే ముఖ్యం సుపరిపాలన అందించడం ముఖ్యం అభివృద్ధి దాని ద్వారా రేపు జగన్మోహన్ రెడ్డి గారు మరొక గెలుస్తారంట ఏంటి అభివృద్ధి మైనింగ్ మాఫియానా ఇసుక మాఫియానా జే బ్రాండ్ అమ్మి ఆడవాళ్ళ పుస్తకలు తెంచేయడంలోనా వైసీపీ వాళ్ళ అక్రమస్తుల్ని సంపాదించుకోవడంలో అభివృద్ధి ఎక్కడ జరిగింది నువ్వు ఎన్డిఆర్ అభిమాని కదా ఐదు రూపాయలు అన్నా ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ తీసేశారు దీనికి ఎన్డిఆర్ అభిమాని వైసీపీ ఏం సమాధానం చెప్తావు ఇలాంటివి ఎన్ని జరిగింది దయచేసి పార్టీ మారితే మారారు ఏమైనా చేసుకోండి అంతేగాని స్థాయికి మించి మా నాయకులను విమర్శిస్తే అది సభకు కాదు ప్రజలు చూస్తూ మిమ్మల్ని క్షమించరని ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటున్నాను ಅನ್ನಪೂರ್ಣ ಸೀನು ಪ್ರೆಸ್ ಮೀಟರ್ ಲು ఉన్నాము ఎక్కడ ఏకవచనంతో మాట్లాడితే ఎక్కడ ఖండిస్తున్నావు నీ ప్యాకేజ్ అంత ఏ ప్యాకేజ్ కోసం నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు నన్ను మరి వెళ్ళవు మరివి ఎందుకు మాట్లాడుతున్నావు మొదటిసారి నిన్ను క్షమించాం రెండోసారి పార్టీ కానీ పార్టీ నాయకులు కానీ విమర్శిస్తే ఎవరిని క్షమించే పనే లేదు నువ్వు తెలుగుదేశం పార్టీలో పనిచేసావా మా తమ్ముడు కృష్ణ చెప్పినట్టు అసలు అక్కడ ఉంటే బాలకృష్ణ కాదు నువ్వు పనిచేసావా నువ్వంతా చూడగా నిన్ను భూతా పోసి మేము నేను నాయకులు చూపించాను